హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పేలాల పిండి రెడీ చేస్తున్నాం. అయితే జొన్న పేలాలు ఒక కప్పు తీసుకున్నాం. అలాగే యాలకులు ఒక 6 తీసుకున్నా, అలాగే పుట్నాలు ఒక కప్పు, వెండి కొబ్బరి ఒక కప్పు, బెల్లం ఒక కప్పు. ఇవి చిన్నప్పుడు కూడా మనం ఇలా తయారు చేసుకునేవాళ్ళు ఎవరు, మన అమ్మమ్మ వాళ్ళు. అలాగే పాత పద్ధతిలో మనము ఇప్పుడు పేలాల పిండి తయారు చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పేలాలు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు పుట్నాలు వేస్తున్నా, యాలకులు కూడా వేసి ఇప్పుడు మిక్సీ పడదాం. అలాగే ఇప్పుడు మనము కొబ్బరి కానీ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేస్తున్నా. ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. పాత పద్ధతిలో చేస్తున్నాం కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మనకు పేలాల పిండి రెడీ అయింది. చూడండి, మంచి సువాసన వస్తుంది ఏంటి. పాత పద్ధతిలో చేసాం కాబట్టి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేలాల పిండి దేవునికి నైవేద్యంగా పెడదాం. శ్రీ విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రసాదం అంట పెద్దలు చెప్పేవాళ్ళు. Okay friends, ready.
Friends, పేలాల పిండి అయితే రెడీ అయింది. ఇప్పటికీ మా అమ్మగారు రోట్లో దంచి తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఈరోజు కూడా రోట్లోనే దంచి చేస్తున్నారు. మా అమ్మ అయితే చాలా బాగుండేది ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఇష్టంగా తినేది ఈ.